ఈ డ్రాప్ నెక్ వచ్చేసి షోల్డర్ సైజ్ అనేది పెంచుకోవాల్సి ఉండిద్ది. అలాగే ముందు ప్రిన్సెస్ కట్ అండి, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగ్ ప్రిన్సెస్ కట్. ఇది అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఒకవేళ ప్రిన్సెస్ కట్ కి ముందుక్సులు పెట్టుకోవాల్సి వస్తే మనం ఎలాంటి కటింగ్ అనేది చేసుకోవాలి, మనకు బాడీ ఫిట్నెస్ అనేది ఎలా వస్తుంది అనేది మీకు క్లియర్ గా చెప్తానండి. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కంప్యూటర్ వర్క్ అయితే చేశానండి బ్లౌజులు. అయితే ఒక్కొక్కటిగా ఫస్ట్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ ఇలా వర్క్ చేశానండి. ఇది బ్యాక్ నెక్ ఫ్రెండ్స్, ఇవి హ్యాండ్స్ అండి. ఈ శారీ అయితే గ్రీన్ కలర్ ఉందండి. ఈ శారీకి శారీలో బ్లౌజ్ పీసానండి, సపరేట్ అయితే ఏం తీసుకోలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే వర్క్ చేశాను. అలాగే హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చారు కదండి, ఈ బార్డరు మిడిల్ పాయింట్ లో ఇట్లా చేశానండి, బాగుంటది. ఈ చివరైతే కొంచెం పైపింగ్ లాగా అన్నా ఏదన్నా కుచ్చులాగా పెడతానండి. ఇదైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంకో శారీ ఫ్రెండ్స్. ఈ శారీకి అయితే ఇలా వర్క్ చేశానండి. ఇది ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చినాయండి. ఈ బ్లౌజ్ వచ్చి ఇలా ఏ షేప్ ఉందో ఆ షేప్ లో అయితే కుట్టాలో ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు ఈ మూడు డిఫరెంట్ కటింగ్లు అండి. అంటే ఈ రెండు బ్లౌజులు వచ్చి ముందు ప్రిన్సెస్ కట్ అండి, బ్యాక్ సైడ్ వరకు, అంటే ఫ్రంట్ స్ట్రైట్ పీస్ కి వర్క్ అనేది చేశాను, కాకపోతే ప్రిన్సెస్ కట్ పెట్టమన్నారండి. ముందుక్సులు ఎప్పుడైనా ఫ్రెండ్స్ ముందుక్సులు పెట్టుకునే పని అయితే ప్రిన్సెస్ కట్ కి ఆ కటింగ్ ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే దీని క్రాస్ కటింగ్ ఏనండి ఈ బ్లౌజ్ కి మాత్రం క్రాస్ కటింగే కానీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్ ఎంత వెడల్పు వచ్చిందో. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇదండి. ఈ బ్లౌజ్ కి వర్క్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ వీలు కాలేదండి. ఇది వెడల్పే వచ్చేసింది నెక్, కానీ బ్లౌజ్ వచ్చి చిన్నగా ఉందండి. నెక్ కూడా చూడండి ఫ్రెండ్స్, చిన్నగానే ఉంది. ఇది ఎలా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు అంటే ఇలాంటి బ్లౌజులనే మన దగ్గరకు వచ్చినప్పుడు మనము చిన్న నెక్కుకి ఎలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేది ఈ బ్లౌజ్ మీద మీకు నేను చూపిస్తానండి. ఈ బ్లౌజ్ వచ్చి మెజర్మెంట్ కి అయితే బ్లౌజ్ ఉంది. ఈ రెండు బ్లౌజులకు మాత్రం కొలత బ్లౌజ్ అనేది లేదండి, ఓన్లీ సెల్లులో పంపించేశారు కొలతలు అంతే. ఆ కొలతల ప్రకారం బ్లౌజ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ రెండు చేసి పంపించాలండి. ఫైనల్లీ స్టిచ్చింగ్ చేసి పంపించిన తర్వాత వాళ్ళు వేసుకున్నాక ఎలా వచ్చింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇవన్నీ కటింగ్లు స్టిచ్చింగ్లు వన్ బై వన్ మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి, మిస్ కాకుండా అందరు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే కొలతలు ఎలా తీసుకోవాలి, ఇప్పుడు ఫోన్ లో కొలతలు పంపించారు కదా, ఆ కొలతలు అనేవి మీకు బోర్డు మీద రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కొలతల ప్రకారమే బ్లౌజ్ అనేది కటింగ్ చెప్తానండి. ఎందుకంటే ఇలా చెప్పటం వల్ల మీరు కూడా ఎవరికైనా బ్లౌజ్ కుట్టాల్సి వచ్చినప్పుడు ఈ కొలతలు అనేవి బాగా యూజ్ అవుతాయి. అంటే ఈ కొలతలు కాదు, ఇలా కొలతలు తీసుకోవాలి, ఇలా బ్లౌజ్ అనేది కుట్టాలి అని మీకు కూడా బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. వీడియోలో అయితే మిస్ కావద్దండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ ఫస్ట్ చూపిస్తాను. వెంట వెంటనే ఇక అన్ని బ్లౌజులు కటింగ్ స్టిచ్చింగ్లు అన్ని వస్తాయండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ ఈ కటింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫోన్ లో పంపించిన కొలతలు అయితే బోర్డు మీద రాసేసానండి. బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగు ఇంచులు, చంక పొడుగు ఎనిమిది ఇంచులు తీసుకున్నానండి, నేను డైరెక్ట్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ పది ఇంచులు, ఫ్రంట్ నెక్ ఆరున్నర ఇంచులు, హ్యాండ్ పొడుగు పది ఇంచులు, హ్యాండ్ లూజ్ పది ఇంచులు, చంక లూజు పదిహేను ఇంచులు, నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులు. అంటే ఇది నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచుల సైజు బ్లౌజ్ అండి. ఇప్పుడు ఈ కొలతలకి మనం ఎక్స్ట్రా ఏం యాడ్ చేసుకోవాలనేది మీకు నేను చూపిస్తానండి. అంటే యాజ్ it is ఇవే కొలతలు వస్తే కుట్టమని కాదండి, ఎవరన్నా మెజర్మెంట్స్ పంపించి బ్లౌజ్ కుట్టముంటే వాళ్ళు పంపించిన కొలతలకి మనం ఎంత కొలతలు యాడ్ చేసుకోవాలనేది మీకు ఒక ఐడియా వస్తుందని నేనైతే రాసి చూపిస్తున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచులు కదా, నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ యాడ్ చేశానండి. ఈ ప్లేస్ లో మీరు కావాలంటే వన్ ఇంచ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తానండి. మొత్తం పద్నాలుగున్నర ఇంచులు. అలాగే చంక పొడుగు ఎనిమిది ఇంచులు వచ్చింది కదండి, హాఫ్ ఇంచ్ యాడ్ చేసి ఎనిమిదిన్నర ఇంచులు తీసుకున్నాను. ఈ చంక పొడుగు దగ్గర మీరు ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చంక పొడుగు దగ్గర కూడా వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. అలా వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మీకు ఇక్కడ తొమ్మిది ఇంచులు వస్తుంది. నేను హాఫ్ హాఫ్ ఇంచులే యాడ్ చేసుకున్నాను కాబట్టి నాకు హాఫ్ ఇంచులే ఎక్స్ట్రా వచ్చినాయండి. బ్యాక్ నెక్ వచ్చి పది ఇంచులు, ఫ్రంట్ నెక్ ఆరున్నర ఇంచులు, ఇక హ్యాండ్ పొడుగు పది ఇంచులు, లూజు పది ఇంచులు, చంక లూజు పదిహేను, నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఈ కొలతలతో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏమైనా ఉపయోగపడతాయి అనుకుంటే ఈ కొలతలు కూడా రాసుకోండి. ఇలానే ఉంచేసాను ఫ్రంట్ నెక్ కూడా. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజు పది ఇంచులు కదండి, ఇది రెండు భాగాలు చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కుట్టేటప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చి ఐదు ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్దండి, స్టిచ్ చేసేటప్పుడు ఉపయోగపడతాయి ఈ కొలతలు. అలాగే చంక లూజు పదిహేను ఇంచులు కాబట్టి ఇది కూడా రెండు భాగాలు చేసుకోవాలండి. రెండు భాగాలు చేసుకుంటే ఏడున్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులు. నడుము లూజు డివైడెడ్ బై నాలుగో భాగం ఏడించులు వస్తుందండి.
నాలుగో భాగం వచ్చి ఏడించులు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులు వస్తే మనము ఈ ఇరవై ఎనిమిదో ఇంచుల్లోంచి నాలుగో భాగం ఏడించులు తీసుకున్నామండి. మనము బ్లౌజ్ మీద మార్క్ చేసుకునేటప్పుడు ప్లస్ మూడు ఇంచులు యాడ్ చేసి మార్క్ చేసుకోవాలండి. అప్పుడు పది ఇంచులు వస్తుంది. ఫ్రెండ్స్ కన్ఫ్యూజ్ అయితే కాకండి. ఇరవై ఎనిమిది ఇంచుల్లో నుంచి నాలుగో భాగం వచ్చేసి ఏడు ఇంచులు. ఈ ఏడు ఇంచులకి ప్లస్ మూడు ఇంచులు. ఈ మూడు ఇంచులు ఎందుకు కలుపుకోవాలంటే మనం వన్ ఇంచులు వన్ ఇంచు నడుము దగ్గర డాట్లు వేస్తామండి. ఇంకో రెండు ఇంచులు ఖర్చుల కోసం, అందుకని ఇక్కడ పది ఇంచులు అండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, చంక లూజు పదిహేను ఇంచుల్లో రెండో భాగం ఏడున్నర. ఇక్కడ కూడా మూడు ఇంచులు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే పదిన్నర ఇంచులు వస్తుంది. ఈ హ్యాండ్ లూజ్ వచ్చి ఐదు ఇంచులు అండి. ఎలాగో మనం ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఎక్స్ట్రా ఫోల్డింగ్ లో తీసుకుంటాం కాబట్టి ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు ఈ మార్కులు అయితే నీట్ గా మీకు ఉపయోగపడతాయి అంటే నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మార్కులతో కటింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది డ్రాప్ నెక్ బ్లౌజ్ అండి. ఈ డ్రాప్ నెక్ వచ్చేసి షోల్డర్ సైజ్ అనేది పెంచుకోవాల్సి ఉండిద్ది. అలాగే ముందు ప్రిన్సెస్ కట్ అండి, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగ్ ప్రిన్సెస్ కట్. ఇది అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఒకవేళ ప్రిన్సెస్ కట్ కి ముందుక్సులు పెట్టుకోవాల్సి వస్తే మనం ఎలాంటి కటింగ్ అనేది చేసుకోవాలి, మనకు బాడీ ఫిట్నెస్ అనేది ఎలా వస్తుంది అనేది మీకు క్లియర్ గా చెప్తానండి. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేసుకున్నామండి. అక్కడ డైరెక్ట్ బోర్డు మీద కొలతలు చెప్పాను కదా ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగున్నర ఇంచులు అండి, ఎక్స్ట్రా కుట్టుతో కలిపి పద్నాలుగున్నర ఇంచులు. ఇక్కడ మీరు కావాలంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిహేను ఇంచులు పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ నడుము సైజు ఇరవై ఎనిమిది ఇంచుల నుంచి నాలుగో భాగం ఏడు ఇంచులండి, మూడు ఇంచులు ఎక్స్ట్రా నడుము డాట్లకి ఖర్చుల కోసం మూడు ఇంచులు ఎక్స్ట్రా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ చంక పొడుగు వచ్చి ఎనిమిదిన్నర ఇంచులు అండి. చూడండి ఫ్రెండ్స్, ఎనిమిదిన్నర ఇంచులు మార్క్ చేసుకున్నాక లైన్ వేసేసుకుందాము. ఇప్పుడు ఇది మనకి బోట్ నెక్ అంటే నెక్ అనేది వెడల్పు వచ్చింది కాబట్టి ఈ షోల్డర్ అనేది ఈ స్టార్టింగ్ నుంచి మూడున్నర ఇంచులు అయితే పెట్టుకున్నామండి. నెక్ అయితే ఏం కట్ చెయ్యను, తర్వాత కట్ చేస్తాను. అలాగే షోల్డర్ నెక్ వచ్చి మూడున్నర ఇంచులు, అలాగే షోల్డర్ కూడా మూడున్నర ఇంచులు ఇలా అయితే తీసుకున్నానండి. మనం కుట్టుకునేటప్పుడు కొద్దిగా కటింగ్లు అనేది మారిద్దండి. కంపల్సరీ కటింగ్ వీడియో చూసిన స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చంక వైపు స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకొని ఇటు నుంచి ఈ మార్క్ దగ్గర నుంచి ఒక లైన్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది రౌండ్ తిప్పుకుందాం.
ఈ రౌండ్ ఎంత తిప్పుకోవాలంటే ఒకటి పావు ఇంచులు ఉంటే సరిపోయిద్దండి ఏ బ్లౌజ్ కైనా. కొన్ని చంక రౌండ్ ఎక్కువ ఉన్న వాటికైతే ఒక ఇంచే పడుతుంది, కానీ ఆల్మోస్ట్ అన్నిటికీ ఒకటి పావు ఇంచులు సరిపోయిద్ది. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, నెక్ సైజ్ వచ్చి పది ఇంచులు పంపించారండి. ఇదిగోండి చూడండి, పది ఇంచులు ఇక్కడికి వచ్చేసిందండి పది ఇంచులు. ఇప్పుడు నేనైతే నెక్ అయితే అసలు ఏం కట్ చేయను ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ చేసిన తర్వాతే కట్ చేస్తానండి. ఇప్పుడు మనకి ఈ చంక అనేది ఒకసారి బోర్డుకి వెళ్ళి చూడండి, చంక లూజ్ వచ్చి పదిహేను ఇంచులు. ఈ పదిహేను ఇంచుల్లో నుంచి రెండో భాగం ఏడున్నర ఇంచులు. ఏడున్నర ఇంచులకు మనం మూడు ఇంచులు యాడ్ చేసుకుంటే పదిన్నర ఇంచులు. ఇది పదిన్నర ఇంచులు ఉందా లేదా చూసుకోవాలండి. ఇలా చూసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర పావించి కుట్టుకు వదిలేయండి. అదే మీరు వన్ ఇంచు యాడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేయాలి. ఇది ఒక్కటైతే గమనించుకోండి ఫ్రెండ్స్. నేనైతే పావించు కుట్టుకు వదిలేసిన తర్వాత ఇది పదిన్నర ఇంచులు వచ్చిందా లేదా చూడండి, ఇక్కడికి పదిన్నర ఇంచులు. ఈ లైన్ అనేది ఇలా పెంచేసుకుందామండి. పెంచేసుకొని చక్కగా ఇలా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది స్ట్రైట్గా వేసేసుకుందాం లైను. ఎందుకంటే మనకి ఇక్కడ మూడించులు యాడ్ చేసుకున్నప్పుడు ఇక్కడికే వచ్చిందండి మార్కింగు. ఇక్కడ మనకి షోల్డర్ లెంత్ అనేది పెరిగింది కాబట్టి ఈ చంక రౌండ్ అనేది పెరిగిపోయింది. ఇప్పుడు ఈ మార్క్ అనేది ఇలా క్రాస్ లో కూడా తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇలా స్ట్రైట్ గా తీసుకుందాము, కుట్టుకున్న తర్వాత నీట్ గా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నానండి. ఎలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు సింపుల్ గా ఇలా మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్ చేస్తున్నానండి ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్యాక్ నెక్ అయినా ఇక్కడ ఈ షేప్ వస్తుంది కదండి నెక్, ఇదంతా కుట్టుకునేటప్పుడే కట్ చేస్తానండి ఒకసారి కుట్టుకున్న తర్వాత. ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ కాబట్టి మనం ప్రిన్సెస్ కట్ స్ట్రైట్ కటింగ్ అండి, అది కూడా చూపిస్తాను. దానికంటే ముందు హ్యాండ్స్ తీసేసుకుందాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ పొడుగు వచ్చి పది ఇంచులు అండి. ఆ పది ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ మాత్రం యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే కుట్లలోకి పోతుంది కదా. ఇదిగోండి పదిన్నర ఇంచులు, ఇదే పదిన్నర ఇంచులు ఈ చివర కూడా ఇలా పెట్టేసుకొని ఇందులో నుంచి మూడు ఇంచులు తీసేస్తామండి చంక డౌన్కి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ చంక లూజు కూడా మనకి పదిన్నర ఇంచులు ఇక్కడ కూడా రావాలండి. ఇలా టేప్ పెట్టి చూసేసుకుందాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పదిన్నర ఇంచులు ఇక్కడికి వచ్చింది. మనకు కొంచెం చంక కతుకులు పడితే వేసుకుందామండి. ప్రజెంట్ అయితే ఇలా కటింగ్ అనేది చేసేస్తాను.
ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ హైట్ మీద ఒక టక్స్ ఇచ్చేసుకొని ఒక్కసారి క్రాస్ తీసేస్తున్నానండి. ఈ క్రాస్ తీసేటప్పుడు ఈ టక్స్ కాడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ లోతుతో ఇలా క్రాస్ చివరి దాకా అయితే తీయద్దండి, కుట్లలో కొంచెం క్లాత్ అనేది వెళ్ళిద్ది కదా, కొంచెం ముందుకే తీసేసేయండి క్రాస్. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ముందు భాగం కటింగ్ చూపిస్తానండి. ప్రిన్సెస్ కట్ కి స్ట్రైట్ కటింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. స్ట్రైట్ కటింగ్ వేసుకోవాలి కానీ అయితే బ్యాక్ హుక్స్లు పెట్టుకునే పని అయితే యాజ్ it is వెనక భాగం ఎంత ఉందో అంతే ముందు భాగం కూడా తీసుకొని ఆ కటింగ్ వేరే ఉంటదండి. అలా కాకుండా ముందు ఉక్సులు పెట్టుకునే పని అయితే వెనక భాగం ఎంత ఉందో అంత తీసుకోమాకండి. ఆ బ్లౌజ్ అనేది ముందు షేప్ అనేది కుదరదు, మొత్తం ఫ్లాట్ గా ఖరాబ్ అయిపోయిద్దండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా సేమ్ నేను చెప్పిన పద్ధతిలో రెండు పావు ఇంచులకి మలిచేసుకోండి క్లాత్ అనేది. రెండు పావు ఇంచులకి మలిచేసుకొని స్ట్రైట్ ఉండాలండి, ఈ కటింగ్ స్ట్రైట్ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండు పావు ఇంచులు మలిచానా లేదా ఒకసారి చెక్ చేసుకుందామండి. కరెక్ట్గా రెండు పావు ఇంచులు మలిచేసాను. ఇది చుట్టూ లైన్ వేసుకుందామండి షోల్డర్ దగ్గర నుంచి. ఫ్రెండ్స్, మూడు జాకెట్లు మూడు రకాల డిఫరెంట్ కటింగ్లు అండి, అన్ని చూపిస్తాను. స్టిచ్చింగ్లు కూడా అన్ని చూపిస్తానండి. ఇలాంటి డిఫరెంట్ వచ్చినప్పుడు చూపిస్తేనే కదా ఫ్రెండ్స్ మీరు కూడా ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కుట్టుకోగలుగుతారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్ట్రైట్ గా ఒక లైన్ అయితే వేసేసాను ఇక్కడ వరకు. వేసేసిన తర్వాత ఇంకా వెనక భాగం అనేది తీసి పక్కకు పెట్టేస్తున్నానండి. ఒక్కసారి చంకలోతు కూడా తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది అనేది ఇక్కడకుంది, ఇలా ఉంది. ఒక పావించి లోపలికి చంకలోతు కూడా తీసేసానండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ వాళ్ళు ఆరున్నర ఇంచులు అని చెప్పారండి. ఇలా ఆరున్నర ఇంచులకైతే ఒక మార్క్ చేస్తున్నాను, కానీ ఇది కొంచెం లెంత్ అయితే ఎక్కువ అయిద్దండి, చూద్దాము. ఎందుకంటే నెక్ అనేది వెడల్పు వస్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఆరున్నర ఇంచులకైతే ఒక మార్క్ ఇచ్చేసి ఒక డబ్బా షేప్లో అయితే లైన్ డ్రా చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ ఒక వన్ ఇంచ్కి అయితే మార్క్ ఇస్తున్నానండి. వన్ ఇంచ్కి మార్క్ ఇచ్చేసి రౌండ్ తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, రౌండ్ తీస్తున్నాను. రౌండ్ తీసినాక ఒక పావించి ఇక్కడ కుట్టు వదిలేసి ఈ రౌండ్ అనేది ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసిందండి. అదే ఈ ఈ లెంత్ అనేది ఎక్కువ లేకుండా వాళ్ళు ఇచ్చిన ఆరున్నర ఇంచులు అయితే ఓకే అండి, సరిపోతుంది. కాకపోతే మనకి ఈ లెంత్ అనేది మూడున్నర ఇంచులు వెళ్ళిపోయింది కాబట్టి ఈ నెక్ అనేది వెడల్పు దిగుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం నేను ఒక వన్ ఇంచ్ అయితే తగ్గిస్తున్నానండి. వన్ ఇంచ్ తగ్గించేసి ఇందులో నెక్ తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే నెక్ తీసానండి. ఇప్పుడు ఇది కొలుచుకుందాం ఒకసారి మళ్ళీ. ఫ్రెండ్స్, వాళ్ళు కొలత బ్లౌజ్ లేదు కాబట్టి మీకు కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించండి, కానీ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి చూడటం వల్ల మనకి కొంచెం కుట్టుకోవటానికి ఆ ఈజీగా అనిపిస్తాయి అండి అలాంటి బ్లౌజ్ వచ్చినా. చూడండి, ఎనిమిది ఇంచులు వచ్చింది, ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది, ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఈ పై నెక్ అనేది సరిపోతుంది, ఈ మెజర్మెంట్ కి సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి ఇక్కడ ఏం డాట్ పడదండి, ఓన్లీ ఈ కటింగ్ మాత్రమే ఉంటది, ఏడ కటింగ్ అనేది మారిద్ది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ షోల్డర్ మిడిల్ కి ఈ టేప్ పెట్టేసేసి ఇదిగోండి తొమ్మిదిన్నర ఇంచులకు మార్క్ చేశాను. ఈ అడ్డంతో ఈ ఈ అడ్డం చూసుకుంటే టేప్ తోటి మూడున్నర ఇంచులే ఉండాలండి, ఎందుకంటే ట్వంటీ ఎయిట్ అంటే చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఇది నాలుగు ఇంచులు పెద్దగా పెద్ద సైజు బ్లౌజ్ ఉంటది కదా, వాళ్ళకైతే నాలుగు ఇంచులు పెట్టుకోవాల్సి వచ్చింది. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచులు సరిపోయిద్దండి. అలాగే ఈ షోల్డర్ నుంచి చూసుకుంటే తొమ్మిదిన్నర ఇంచులు ఉండాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది స్ట్రైట్ గా లైన్ వేసుకొని ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఈ రెండు మార్కులను ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని ఈ లైన్ అనేది చంక వైపు ఇలా షేప్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా షేప్ తీసేసుకొని ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక వన్ ఇంచు క్రాస్ అనేది తీసుకుందామండి, జస్ట్ వన్ ఇంచు ఇలా. ఇదిగోండి, ముందు నెక్ మార్కింగ్ అయితే అయిపోయింది. మెజర్మెంట్ బ్లౌజ్ తో ఇలాంటి కటింగ్ వచ్చినప్పుడు ఇంకా మీకు క్లియర్ గా అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఇదైతే నీట్ గా కట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇది కూడా కట్ చేసుకోవాలండి. మనం కుట్టుకునేటప్పుడు ఇది ఇట్లా అతికిపోవాలా, ఇక్కడ షేప్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇప్పుడు back neck, front neck, hands cutting అయిపోయింది ఫ్రెండ్స్. షేప్ పట్టీలు ఫ్రెండ్స్, నడుం పట్టీ అయితే తీసేసానండి. ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకుందాము. ఈ షేప్ పట్టీలు వచ్చి ఎంత సైజ్ తీసుకోవాలంటే, మనకాడ కొలత బ్లౌజ్ అయితే ఏం లేదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఈ షేప్ పట్టీ వెనక భాగం తీసుకున్నానండి. వెనక భాగం తీసుకొని ఎంత ఉందో అంత మార్కింగ్ చేశాను. ఇది వచ్చి పన్నెండు ఇంచులు ఉందండి. ఒక ఇంచు అయితే తగ్గించేసుకుందాం. పన్నెండు ఇంచులు షేప్ పట్టి ఏం పట్టదు. ఈ హైట్ వచ్చేసి మూడు ఇంచులు మార్క్ చేస్తున్నానండి. అలాగే ఇటువైపు రెండున్నర ఇంచులు సరిపోయిద్దండి ఈ సైజుకి. నీట్గా క్రాస్ తీసుకుందాం. ఫ్రెండ్స్ ఇగోండి, షేప్ పట్టీలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేసుకున్నాము. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేస్తున్నానండి. కొంచెం మెయిన్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఎక్కువ ఉండేటట్టే చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ నెక్.
ఇదిగోండి, ఈ ఈ మార్కు వాళ్ళు టెన్ ఇంచెస్ చెప్పారు కదండి, ఈ మార్క్ అనేది ఇక్కడికి వచ్చేటట్టు చూసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని చుట్టూ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంచేటట్టు ఎక్కువ ఉంచుకొని కట్ చేద్దామండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత నీట్గా మిగిలిన క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెనక మెడ కూడా కట్ చేసేసానండి. ఇప్పుడు ఫ్రంట్ భాగం తీసుకుందాము. ఇదిగోండి, ఇంత నెక్ అయితే ఉండదండి, మనం కొంచెం తగ్గించే కట్ చేసుకున్నాము. ఫ్రెండ్స్ చూడండి, రెండు భాగాలు ఒకసారి పెట్టేసుకున్నాను.
Apple.
Friends ఇప్పుడు ఇవి కూడా కట్ చేసుకుందామండి.
Apple.
ముందు ఉక్సులు పెట్టుకునే పని అయితే ప్రిన్సెస్ కట్ కైనా షేప్ పట్టీలు వచ్చేటట్టు చూసుకోండి, ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. అట్లా డైరెక్ట్ కూడా కుట్టుకోవచ్చండి. కొంచెం ముందు ఉక్సులు పెట్టుకునేసరికి ఫ్లాట్ అయినట్టు వచ్చింది. అదే బ్యాక్ ఉక్సులు అనుకోండి ఆ కటింగ్ బాగుంటది, ఫ్రంట్ ఉక్సులకి అయితే ఈ కటింగ్ బాగుంటదండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇప్పుడైతే షేప్ పట్టీలు కూడా తీస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, డబల్ లేయర్ వచ్చిందండి మెయిన్ క్లాత్ లో తీస్తున్నాను. టోటల్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రేపు స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందామండి. ఈ బ్లౌజ్ అనేది అసలు ఎలా స్టిచ్ చేసుకోవాలి, వాళ్ళేమో సెల్లో మెజర్మెంట్స్ పంపించారు కదా, ఇది స్టిచ్ చేసి పంపించిన తర్వాత వాళ్ళకి సెట్ అయిందా లేదా అనేది మొత్తం మీకు వీలైతే వాళ్ళని బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫోటో పెట్టమని చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ కొంచెం కన్ఫ్యూజ్ కావచ్చండి, ఎందుకంటే అవి కొలతల ప్రకారం కట్ చేసింది కదా. బ్లౌజ్ ఏదన్నా ఇలాంటి కటింగ్ బ్లౌజ్ తో వచ్చినప్పుడు అది కూడా మీకు తప్పకుండా చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.